సంవత్సరంలో ఎన్నో పండుగలు వస్తాయి. కానీ ఒకే రాత్రి భగవంతుని కృపను సంపూర్ణంగా పొందే పవిత్ర సమయం Mahashivratri. ఈ రాత్రి శివుడిని స్మరించిన ఒక్క జపమైనా సరే కోటి పుణ్యాల ఫలితాన్ని ఇస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ శివరాత్రి ఎందుకు అంత గొప్పది? ఆ రాత్రి అసలు ఏం జరిగింది? మనం ఎందుకు jaagarana చేస్తాం? ఇవన్నీ టూకీగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు శివరాత్రి అంటే అర్థం ఏమిటి? శివ అంటే శుభం, మంగళం. రాత్రి అంటే అజ్ఞానాన్ని తొలగించే చీకటి నుంచి జ్ఞానోదయం. అంటే శివరాత్రి అనేది మనలోని చెడు భావాలు తొలగి శివతత్వం వెలిగే పవిత్ర సమయం. Lingodbhava కథ. ఒకసారి బ్రహ్మ విష్ణువులకు తమలో ఎవరు గొప్పవారు అన్న గర్వం వచ్చింది. అప్పుడు ఆకాశాన్ని చీల్చుకుంటూ ఒక అగ్ని స్తంభం ప్రత్యక్షమైంది, జ్యోతి స్తంభం. దానికి మొదలు ముగింపు ఎక్కడా కనిపించట్లేదు. సరే, విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. బ్రహ్మ హంస రూపంలో పైకి ఎగిరాడు. కానీ ఎవరికీ ఆ జ్యోతి స్తంభం ఆది అంతం కనపడలేదు. అప్పుడు ఆ జ్యోతి స్తంభం మధ్య నుంచి శివుడు ప్రత్యక్షమయ్యాడు.
నేనే ఆది, నేనే అంతం అని శివుడు తెలియజేశాడు. ఆ రోజే Mahashivratri. అయితే ఈ కథ మనకు నేర్పేది ఏంటంటే అహంకారాన్ని నాశనం చేయటం. అక్కడ బ్రహ్మ విష్ణువులకు నేనే గొప్పవాడినంటే నేనే గొప్పవాడిని అని అహంకారం వచ్చింది చూసారా? అయితే శివుడు ప్రత్యక్షమై దాన్ని పోగొట్టాడు. ఇంకొకటి ఏంటంటే పరమాత్మ అనేవాడు ఒక్కడే. ఈ శివరాత్రి మనకు తెలియజేసేది అదే. అయితే శివపార్వతుల వివాహం కూడా ఈ రోజే జరిగిందని మన పురాణాలు చెప్తున్నాయి. కొన్ని పురాణాల ప్రకారం ఈ రోజే పార్వతీదేవి శివుడిని వరించింది. శక్తి ప్లస్ శివుడు కలయిక, ప్రకృతి ప్లస్ పరమాత్మ, పురుషుడు ప్లస్ శక్తి. ఈ కలయిక వల్లే మన సృష్టి నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు వివాహ జీవితం, కుటుంబ శాంతి కోసం కూడా భక్తులు ప్రార్థిస్తూ ఉంటారు. అయితే శివరాత్రి jaagarana ఎందుకు? ఈ Mahashivratri నాడు భూమిపై ఆధ్యాత్మిక శక్తి ఎక్కువగా ఉంటుందని చెప్తారు. jaagarana అంటే ఏమిటి? మన మనస్సుని నియంత్రించుకోవటం, మన ఇంద్రియాలపై గెలుపు సాధించటం, అలాగే ముఖ్యంగా శివ చైతన్యానికి దగ్గరవ్వటం. అందుకే ఆ రోజు తెల్లవార్లు jaagarana చేస్తారు. jaagarana అంటే జ్ఞానం, నిద్ర అంటే అజ్ఞానం. జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి ఈరోజు ఈ Mahashivratri పర్వదినాన అందరూ jaagarana చేస్తారు.
అయితే దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏంటంటే, శివుడు అంటే శూన్యం, శివుడు అంటే నిశ్శబ్దం, శివుడు అంటే ధ్యానం. అందుకని శివరాత్రి రోజున నిశ్శబ్దంగా జపం చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, శివనామ స్మరణ చేసుకోవచ్చు. ఇవి చేస్తే మనలోని కలతలు, భయాలు, బాధలు అన్నీ కనుమరుగైపోతాయి. ఈ Mahashivratri అనేది ఒక పండుగ మాత్రమే కాదు, మనలోని అహంకారం చచ్చి శివత్వం పుట్టే పవిత్ర రాత్రి. ఈ శివరాత్రి పర్వదినాన ఒక దీపం వెలిగించండి, ఒక మంత్రం జపించండి, ఒక మంచి ఆలోచన పెట్టుకోండి. శివుడు మీ జీవితంలో వెలుగును నింపుతాడు. Om Namah Shivaya.